chinni serial ఇప్పటి వరకు జరిగింది 343 ఎపిసోడ్లే కానీ ఓ 1000 ఎపిసోడ్లు జరిగిన సీరియల్లో కూడా ఇన్ని ట్విస్టులు టర్న్లు ఉండవు. chinni serial ఇప్పటి వరకు జరిగింది 343 ఎపిసోడ్లే కానీ ఓ 1000 ఎపిసోడ్లు జరిగిన సీరియల్లో కూడా ఇన్ని ట్విస్టులు టర్న్లు ఉండవు. పాత కథనంతా పక్కన పెట్టి ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కథతో చిన్ని సీరియల్ను నడిపిస్తున్నారు. నేటి ఎపిసోడ్లో ఏమైందంటే, 10 ఏళ్ల క్రితం కావేరితో పాటు కాలి బూడిదైపోయిన చిన్ని బతికే ఉందని తెలుసుకుంటాడు దేవా. మహి నమ్మకమే నిజమైంది. ఆ చిన్ని బతికే ఉంది. జైలుకు వెళ్లడం ఆ బాలరాజు కోసం ఎంక్వైరీ చేసింది. జైలుకు వెళ్లి ఆ బాలరాజు కోసం ఎంక్వైరీ చేసింది చిన్నీనే అని కనిపెట్టేస్తాడు దేవా. దీంతో చిన్న కథ మలుపు తిరుగుతుంది. చిన్ని రూపంలో ఉన్న మధుని 10 ఏళ్ల క్రితం కావేరితో పాటు కాలి బూడిదైపోయిన చిన్ని బతికే ఉందని తెలుసుకుంటాడు దేవా. మహి నమ్మకమే నిజమైంది. ఆ చిన్ని బతికే ఉంది. జైలుకు వెళ్లి ఆ బాలరాజు కోసం ఎంక్వైరీ చేసింది చిన్నీనే అని కనిపెట్టేస్తాడు దేవా. దీంతో చిన్ని కథ మరో మలుపు తిరిగింది. చిన్ని రూపంలో ఉన్న మధుని అంతం చేయడానికి స్కెచ్ వేసింది నాగవల్లి. ఆమెను రౌడీల నుంచి రక్షిస్తాడు మహి. ప్రాణాపాయంలో ఉన్న మధుకి తన రక్తమిచ్చి ప్రాణాల్ని నిలబెడుతుంటాడు మహి. ఇక మహి హాస్పిటల్లో ఉన్నాడని తెలుసుకున్న నాగవల్లి హడావిడిగా హాస్పిటల్కొస్తుంది. మ్యాడీ ఏమైంది, ఎందుకు హాస్పిటల్కొచ్చాడు? మనీ స్నేహితుడిని అడుగుతుంది నాగవల్లి. మా క్లాస్మేట్లు రౌడీ అటాక్ చేయడంతో మ్యాడీ కాపాడి బ్లడ్ ఇస్తున్నాడు అని చెప్పి మ్యాడీ దగ్గరికి తీసుకొస్తాడు మ్యాడీ ఫ్రెండ్. ఇక మ్యాడీ రక్షించిన అమ్మాయి ఎవరై ఉంటుంది అంటూ పక్క బెడ్పై చూస్తుంది. ఆమె ఎవరో కాదు, మధు అని తెలియడంతో షాక్ అయిపోయింది నాగవల్లి. నా శత్రువుని మ్యాడీ కాపాడమే కాకుండా దానికి బ్లడ్ కూడా ఇస్తున్నాడా అనే కోపంతో ఊగిపోతుంది నాగవల్లి. అటు జైలు నుంచి బయటకొచ్చిన బాలరాజు రోడ్ల మీద పడి అలా తిరుగుతూనే ఉన్నాడు. కళ్ళు తిరిగి ఠక్కీమని పడిపోతూ ఉండగా ఈ రోజు కూడా సేమ్ సీన్, కళ్ళు తిరిగి పడిపోతాడు. దాంతో ఓ పెద్దాయన హాస్పిటల్కి తీసుకువస్తాడు. మధు ఏదైతే హాస్పిటల్లో ఉందో అదే హాస్పిటల్కొస్తాడు బాలరాజు. ఇటు మహి మధు దగ్గరే కూర్చుని సపర్యలు చేస్తుంటాడు. మధుని అలా చూస్తూ ఉండిపోతూ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి అంటూ సాంగ్ వేసుకున్నాడు. ఇటు నాగవల్లి నా శత్రువుకి నా బిడ్డ బ్లడ్ ఇచ్చాడంటే నా బ్లడ్ బాయిల్ అయిపోతుంది అని రగిలిపోతూ ఉండగా ప్రాణాపాయం నుంచి తప్పించుకుని కళ్ళు తెరుస్తుంది మధు. ఆమెను పట్టుకుని బోరున ఏడుస్తారు ఆమె తల్లిదండ్రులు. స్పృహలోకొచ్చిన మధు నాకు బాగానే ఉంది, మీరు బాధపడద్దు అని ఓదార్చుతాడు. మ్యాడీ మ్యాడీ ఎక్కడా అని అడుగుతుంటాడు. మ్యాడీని చూసి ఎవరో అతనెవరో అంటూ హాస్పిటల్ బెడ్పై నుంచే సాంగ్ వేసుకుంటుంది మధు. ఎలా ఉంది మధు నీకు అని అడుగుతాడు మ్యాడీ. Thank you Maddy, సమయానికొచ్చి కాపాడిపోయి.
Thanks Maddy, సమయానికి నువ్వొచ్చి కాపాడకపోయి ఉంటే నా డెడ్ బాడీకి నా ఇంటి ముందు ఉండేది. రిపీట్. Thank you Maddy, సమయానికి నువ్వు వచ్చి కాపాడకపోయి ఉంటే నా డెడ్ బాడీ నా ఇంటి ముందు ఉండేది అని అంటోంది మధు. దాంతో మ్యాడీ, ఐ ఏం మాటలవి అని అంటాడు. ఇంతలో మధు తమ్ముడు, అక్కా నీ ఫ్రెండ్ హనుమంతుడు లాంటోడక్కా, నిన్ను ప్రమాదం నుంచి కాపాడమే కాదు నీకు బ్లడ్ ఇచ్చి ప్రాణాల్ని నిలబెట్టాడు అని అంటాడు. ఆ మాటలతో ఇటు మహి అటు వధువులు ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తారు. చిన్ని కోసం మహి హనుమాన్ విగ్రహం తీసుకొచ్చిన సీన్ని గుర్తు చేసుకుంటారు. Thank you Maddy, నీ రుణం నేనెప్పటికీ తీర్చుకోలేను అని చేతులెత్తి దండం పెడుతుంది మధు. దాంతో మ్యాడీ, ఏంటి మధు ఇది అని అంటాడు. అవును బాబు, జన్మ జన్మలకు నీ రుణం తీర్చుకోలేము అంటూ దండం పెడతాడు మధు. మీరిలా దండాలు పెట్టి దేవుణ్ణి దూరం చేయొద్దు, సాటి మనిషిలాగే సాయం చేశాను అని అంటాడు మహి. వీడెంతసేపు బ్లడ్ ఇస్తాడో అంటూ ఐసీయూలోకి వచ్చి చూస్తుంది నాగవల్లి. మ్యాడీ తల నుంచి రక్తం కారడం చూసి అల్లాడిపోతుంది. అబ్బా ఏం కాలేదమ్మా అని మ్యాడీ అంటే డాక్టర్లను పిలిచి తెగ హడావిడి చేస్తోంది నాగవల్లి. ఆమె కొడుకు గురించి అల్లాడుతూ ఉంటే మ్యాడీ మధు కోసం అల్లాడుతూ ఉంటాడు. ఇంతలో బాలరాజు హాస్పిటల్కొస్తాడు. నాగవల్లి మ్యాడీని తీసుకువెళ్తూ ఉంటే బాలరాజుకి ఎదురుపడుతుంది. చిన్ని కూడా అదే హాస్పిటల్లో ఉండడంతో తల్లి కూతుళ్లు కలుసుకుంటారో లేదో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.